మిత్రులారా, ఈ వీడియో మీకోసం, మీకు వనరులు అందజేయడానికి మరియు మనం అందిస్తున్నటువంటి అనేకమైనటువంటి యొక్క వ్యూహాలు, కోర్సులకు సంబంధించి మాట్లాడతారు. మీలో ఎవరైతే నా దగ్గర వనరులు లేవనుకుంటున్నారో, అంటే నా దగ్గర అంటే మీ దగ్గర వనరులు లేవనుకుంటున్నారో, ఎక్కడైతే చదవాలన్న ఆందోళన, అంటే సిలబస్ పూర్తి చేయలేనన్న ఆందోళన ఉందో, సబ్జెక్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా దగ్గర లేదని ఎవరైతే భావిస్తున్నారో, తక్కువ సమయంలో పోస్ట్ కొట్టి జీవితంలో నిలబడాలని ఎవరు అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియో పూర్తిగా మీ లైఫ్ని డిసైడ్ చేసి ఒక చక్కటి ఉద్యోగం మార్చుతుంది. ఒకవేళ ఇంకెవరికైనా టైము అనుకుంటే స్కిప్ చేసుకుని మీ పనిలో మీరు మునిగిపోండి. ఈ ఇద్దరు చాలా వ్యూహం కూడా మాట్లాడతారు. మిత్రులారా, గ్రూప్ 2 ప్రిపరేషన్కి సరైనటువంటి సమయం వచ్చేసింది, సరైనటువంటి ఆలోచన కూడా వచ్చింది. ఈ సమయంలో మనం అందరము కూడా ఆలోచన చేయాల్సింది రెండు. ప్రిపరేషను పూర్తి చేశాము అని భావించేవారు ఒకటి. నేను 30 సంవత్సరాల బోధనానుభవంలో చూసింది పూర్తి చేశారని అభ్యర్థులు అనుకుంటారు, కానీ ఎగ్జామ్ రాసినప్పుడు మనం ఏ 20నో 30% పూర్తి చేశామని అనిపిస్తుంది. అది ఆ ఆలోచన మనం సక్రమంగా ఉన్నామా లేదని తెలియజేస్తుంది. రెండోది, ఎవరైతే ఒక్కొక్క పుస్తకం మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్న దాన్ని బట్టి 1000 పేజీలు, 1000 పేజీల్లో కూడా బిట్లు రావట్లేదని మీరు కన్ఫామ్గా మీరు చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అవే పట్టుకొని చదువుతూ భయపడుతున్నటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మనం చేసినటువంటి ఒక శ్రమ, పరిశ్రమ, ఒక తపనతో చేసినటువంటి కార్యక్రమం. నేను మీరందరూ కూడా చూస్తున్నారు, గ్రూప్ 2 పోస్ట్ డీటెయిల్డ్గా చదివించే DT post కొట్టించే అద్భుతమైన వ్యూహం లేదా కోర్సు గురించి మాట్లాడుతున్నా మిత్రులారా. ఇందులో నేను మీతో మాట్లాడుతున్నది ఏంటో తెలుసా? ఇందులో ఖచ్చితంగా మీరు గమనించాల్సింది, ఒక్కొక్క సబ్జెక్టుని 10 లేక 12 రోజుల్లోనే చదివించేటువంటి ఏర్పాటు నేను చేశాను. ఈ మాట విన్నట్టునే మీలో నవ్వు వస్తుందో లేకపోతే ఇది నిజమా కళ అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ 80 మూల గ్రంథాలను తీసుకుని మనం చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం 80 మూల గ్రంథాలను, 80 స్టాండర్డ్ మూల గ్రంథాలను ఎందుకు వాడుతున్నానంటే తొలితరం రచయితలు రాసినటువంటి పుస్తకాలు. ఒక సెకండ్ వినండి, ఈ కోర్సు నేను ముందే చెప్పాను, తప్పనిసరిగా మిమ్మల్ని మారుస్తుంది అని. ఈ 80 మూల గ్రంథాల్లో ఏదైతే నేనంతా మా టీం అంతా కూడా తీసుకొచ్చిందో, గ్రహించిందో దాన్ని ఒక ఆర్డర్లో కనీసం రమారమి కొన్ని వేల పేజీలను కొన్ని వందల పేజీలకు తీసుకురావాలంటే వాడు మేధావై ఉండాలా, వాడికి అనుభవమై ఉండాలా. అర్థమవుతుందండి? అవన్నీ కూడా మనం చెప్పి ఉన్నాం, చేసి ఉన్నాం, బిట్లు తెప్పించి ఉన్నాం. మీరు గమనించండి. రెండో విశేషం ఏంటంటే ఈ ఇప్పుడు స్టార్ట్ చేసి బిగినర్స్ ఎవరైతే ఉన్నారో లేదా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, మేము చదువుకున్నామని ఎవరైతే ఉన్నారో వారికి కూడా. అందుకనే నేను ఒక్క మాట చెప్తున్నాను, నేను ఎకానమీ మూడోసారి మేము మళ్ళీ అప్డేట్ చేస్తున్నామండి, మూడోసారి అప్డేట్ చేస్తున్నాను. అందుకే నేను మీకు తప్పనిసరిగా డీటెయిల్డ్గా అన్నాను. దానికి ఎంతో ఇంటెలిజెన్స్ కావాలని ఒక లైన్ని పర్ఫెక్ట్గా తీసుకురావడానికి. మీరు ఒక్క సెకండ్ చూడండి మిత్రులారా, చేసిన ప్రయత్నాన్ని నేను మీకు చెప్తున్నాను. మీరు నేషనల్ ఇన్కమ్, ఇండియన్ ఎకానమీలో ఫస్ట్ చాప్టర్లో నేషనల్ ఇన్కమ్ జాతీయ ఆదాయం ఉంది కదా, అది అందరూ ఎంఏ ఎకనామిక్స్ చేస్తే ఎలా చదువుతారో అలా చదువుతున్నారు. అది కూడదు, అది కూడదు. మీరు ఒకవేళ మదింపు పద్ధతిలో చదవాల్సి వస్తే మదింపు పద్ధతిలో ఏమి చదవాలో నేను ఇప్పుడు చెప్తున్నా చూడండి. అందులో ఫస్ట్ మీరు కనుక గమనిస్తే కనుక ఆ విశేషాలను చూడండి. ఎన్నోసార్లు మేము అప్డేట్ చేస్తున్నాం, మూడోసారి అప్డేట్ చేస్తున్నాం మిత్రులారా. ఇందులో ఇంత కీన్గా ఇట్లా ఒక టీం మీకోసం కష్టపడుతుందని తెలుసా? మిగతా వివరాలను నేను చెప్తాను వినండి. చూస్తున్నారా, మీరు కనపడుతుంది కదా మిత్రులారా. ఇందులో మీరు కానీ గమనిస్తే మీరు ఫస్ట్ ఉత్పత్తి మదింపు పద్ధతి అని ఉందనుకోండి. ఈ మదింపు పద్ధతిలో ఏ ఏ వస్తువులను చేర్చరు అనేది చాలా అవసరం. అంటే ఏ వస్తువులు చేర్చుతారు జాతీయ ఆదాయ గణన చేసేటప్పుడు ఏవి చేర్చరు అని ఎలా ఉండాలా, మీరు ఏవి చేర్చరు అని తెలియాలంటే మీకు ఒక్క సెకండ్ నేను ఆలోచన చేస్తాను. చూడండి మిత్రులారా, వేటిని చేర్చరు, ఇలా ఇది నీకు ఉండాలి. ఈ బిట్టు పడుతుందన్నమాట. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇస్తారు, అంటే ఏవేవి చేర్చరు అనేది నీకు తెలుస్తుంది. అలాగే ఇంప్యూటెడ్ రెంట్, ఆ పదం మీకు తెలిసి ఉండాలి చేర్చే దాంట్లో, అది కూడా ఒకటి, imputed rent and imputed interest. So ఇది ఒకటి. రెండోది మీరు చూడండి, అందులోనే ఆక్యుపేషనల్ ప్యాటర్న్, వృత్తిపరమైన నిర్మాణం అని ఉంది కదా, అందులో మీరు ఏం చదవాలా, మూడు రంగాల్లో ఏ రకంగా లేబర్ ఫోర్స్ ఉందనేది చదవాలండి. అది మీకు 1951 డేటా చదవాలా, 2022, 23, 24 డేటా. అందులో 2022 లేటెస్ట్ డేటా అనమాట. 23, 24 అక్కడికి ఆ రోజున ఇచ్చారనమాట. చూడండి ఎలా ఉందో. ఇంత సింపుల్గా మీకు ఎన్ని నిమిషాలు చదివేస్తారండి? ఇలా ఉంటే ఒక్కొక్క పేజ్ 5 లేక 10 నిమిషాలు మైండ్లోకి వెళ్ళిపోతుంది. గమనిస్తున్నారు మిత్రులారా, 1951 ఇచ్చాను మీకు. మళ్ళీ సైడ్ ఏం అర్థమవుతుందని చెప్పారు, గమనించారా? ఏం అర్థం? వ్యవసాయ రంగంలో ఉపాధి పొందే వారి సంఖ్య క్షీణిస్తుంది. ఎలా క్షీణిస్తుంది? వేగంగా క్షీణిస్తుంది అనేది ఇచ్చాను చూడండి మీకు. 1951, 2000 మీకు అర్థం కావడానికి, మళ్ళీ 2022 ఇది లేటెస్ట్ డేటా అనమాట. 2022 లేటెస్ట్, 22 అనగానే ఓల్డ్ అనుకున్నారు, ప్రభుత్వం దగ్గరున్న లెక్కలవి.
సో ఇట్లా మీరు చదవాలని నేను గమనించేది చెప్పేది ఏంటంటే, ఇంత వర్క్ ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేది నేను మీకు అందుకే చెప్తున్నాను. సో ఇలా తీసుకొచ్చి మీకు అందరికీ కూడా ఇలా తీసుకొచ్చి మిమ్మల్ని ఒక DT post కొట్టించడానికి మేము చేసిన ప్రయత్నం. మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ చూసారా ఎంత నీట్గా ఉందో చూడండి. మీరు ఏది చూసినా చూసారా, ఇక్కడ విదుషి అనే కార్యక్రమం చూసారా, DRDO తీసుకొచ్చిన వాటిలో 14 సోర్సెస్ నుంచి అండి. జస్ట్ ఈ పుస్తకాన్ని 15 రోజుల్లోగానే మనం చదవగలిగేటట్టుగా, మెదడుకు విశ్రాంతిగా, కూల్గా, సోది లేకుండా, బిట్టు పడే విధంగా. అట్లాగే మీరు చూడండి, మీరు చూసింటారు ఆంధ్రుల సాంఘిక చరిత్ర. నేను ఇంక ఈ వీడియోనే కోర్సు గురించి చెప్తున్నాను కాబట్టి డీటెయిల్డ్గా చెప్తున్నాను. గతంలో కొంచెం చిన్న బెరుకుడేమో వీళ్ళు ఏదో కోర్సు గురించి చెప్తున్నారని మీరు ఎక్కడ టెన్షన్ పడతారో అని. ఎంత నీట్గా ఉన్నాయో మీరు చూడండి మిత్రులారా. మీరు చదివేటప్పుడు అది రావాలి, వస్తేనే మీకు ఇది తెలుస్తుంది. గమనిస్తున్నారా, 28 పుస్తకాల నుంచి వచ్చిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర. సరి అయిన శ్రీ మేఘన థింక్ ట్యాంక్ విద్యార్థి 70 గ్యారంటీగా దాటుతాడు. ఆల్రెడీ 4 సార్లు రివిజన్ చేసేస్తున్నారు మా వాళ్ళు. ఓన్లీ ఎకానమీ ఒక్కటే వాళ్ళు ఇప్పుడు అప్డేట్తో చదువుతారు. ఇంకా 10-15 డేస్లో క్లోజ్ చేసేస్తారు. భారత రాజ్యాంగం డిడి బసుతో సహా లక్ష్మీకాంత్ పుస్తకం ఎంత మంచిదని మీకు దాంట్లో లేనివి కూడా చేర్చి ఒక సులభంగా 10-15 రోజుల్లో. ఏమండి మీకు టెన్షన్? ఇది నేను చెప్పినటువంటి విధానం. ఎకానమీలో చాప్టర్కి ఒకటి, చాప్టర్కి ఒకటి, చాప్టర్కి ఒకటి ఇట్లా నేను చూపించాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ తీసుకొచ్చి వీటిని మీరు 40 రోజుల్లో చదవడానికి వీలుగా super mentorship course. Super mentorship కోర్సులో నేను ఏం చేస్తానో తెలుసా? దీన్ని SMS super mentorship కోర్సులో ఒక టాపిక్ ఎలా చదవాలి, ఇప్పుడు ఇదే చూసుకోండి. వృత్తిపరమైన నిర్మాణం, వ్యవసాయంలో ఎంతమంది కార్మికులు 1951లో ఉన్నారు, 51 నాటికి ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఎన్ని వంతులు క్షీణించారు, అది స్టేట్మెంట్ రూపంలో ఇస్తాడు. అది అలా చదవాలి అని అక్కడ ఎకానమీ సూపర్ మెంటార్షిప్లో రాసింటారు. మీరు ఏమి టెన్షన్ అక్కర్లా, సూపర్ మెంటార్షిప్లోకి వెళ్ళి ఏం చదివి ఉంటారో, ఏం అక్కడ రాయబడి ఉంటుందో అది చదవడం 5 నిమిషాలు. చదివిన దాన్ని ఇట్లా పుస్తకంలోకి వెళ్ళి ఆ పీడిఎఫ్ని చదవడం. ఆ పీడిఎఫ్ చదివిన తర్వాత మీరు శ్రీ మేఘన థింక్ ట్యాంక్ యాప్లోకి వచ్చి అదే పీడిఎఫ్కి ఒక టెస్ట్, 160 టెస్టులు. మిత్రులారా మీరు చూడండి ఎంత ఆసక్తికరంగా చేశాం. టాపిక్ వైజ్ ఎవరైనా ఇలాంటి ఆలోచన దేశంలో చేయలేదండి. ఇది మేము 5 ఏళ్ల కిందటే చేసి పరిశ్రమ చేసి మొత్తం ఇంత టీము, పిహెచ్డీలు, ఇంత అనుభవంతో బిట్లు తెప్పించే విధంగా ఇందులో 160 వ్యూహాలు ఉంటాయి, 160 టెస్టులు. రోజు ఉదయం 2 టెస్టులు, సాయంత్రం 2 టెస్టులు, అంటే అరగంట అరగంట, ఒక గంటలో ఇంత నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారో చెక్ చేయండి మీరు. ఇలా మనకి మైక్రో లెవెల్కి వెళ్ళి మీకు తీసుకొస్తున్నారు మిత్రులారా. నేను అనేది అదే, ఈ రకంగా మీరు ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతారు. ఇది మీరు మేము 30 ఏళ్ళు చదివితే మీరు ఇవన్నీ మీ దగ్గరికి వస్తే మీరు 30 ఏళ్ళు చదివినట్టుగా భావించాలి. అంత క్లియర్ కట్ నాలెడ్జ్ అనమాట. క్లియర్ కట్ నాలెడ్జ్ మీకు అందుబాటులోకి వస్తుంది. సో కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, సో ఫైనల్ అనుకోండి, ఇంకా ఇది ఫైనల్ అనుకోండి. ఈ ఫైనల్లో ఇక ఫైనల్గా నేను మీకు తీసుకొస్తున్నటువంటి అంశం, ఇంకా మీరు ఎవరైనా, నేను వీడియోలో లాగ్ ముందు చెప్పాను కదా, అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఈ కోర్సులోకి వచ్చి సింపుల్గా కూల్గా ఇంటి దగ్గర, మళ్ళీ ఎక్కడో నగరాలకు వెళ్ళి, అంటే హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు చాలామంది, అక్కడ చేరడానికి కాదు ఉండి చదువుకోవడానికట 15,000 అవుతుందట. 10 నుంచి 15,000 ఖర్చులు. కొందరు అంటారు 3-4 వేలు మేము సరిపోయాయి, 3-4 వేలు అంటే ఎక్కడ సరిపోతుందండి. సో ఇట్లా ఇంత ఖర్చు పెట్టుకొని మీరు శ్రమ పడుతున్నది. సో అతి తక్కువ దీంతో మిమ్మల్ని పూర్తిగా DT post కొట్టించే ఇది మీరు మానసిక ప్రశాంతంగా ఉంటే, ఈ పుస్తకాలన్నీ చదివితే, ఈ టెస్ట్లన్నీ పూర్తి చేస్తే, ఇవన్నీ తక్కువ టైంలో మీకు ఇంకా ఇంకా సమయం వచ్చిందనుకోండి, ఇంకా మీరు రారాజులే లెక్క. ఇది ఒక వైపు అండి. లేదు సార్ మేము అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాం అనుకునే వాళ్ళకి ఇంకొక విశేషాన్ని నేను చెప్తున్నా. ఇదే ఏది టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్. మీరు ఇంకా మేము అదనపు పుస్తకాలు చదవలేమనేటువంటి భావించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఏమైతే ఉంటారో, ఈ ఫైనల్ కోర్స్, అంటే ఒకటి ఫుల్ కోర్స్, రెండు 160 micro level topic wise test సిరీస్లో ఇందాక నేను వివరించానే, అందులో మీరు అడ్మిషన్ తీసుకుంటే ఇక ఒక డిసెంబర్ 10, 15 నాటికి ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ మీకు అందుబాటులో. రోజు 4 టెస్ట్ రాసుకోండి, అట్లా 40 రోజులు రాసుకోండి, ఫినిష్. పొద్దున అరగంట, సాయంత్రం అరగంట. దాన్ని 2 సార్లు రాశారనుకోండి టెస్ట్నే, ఇంకా టైం ఉంటే మూడోసారి రాశారనుకోండి చాలు. ఇంకా ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు బిట్టుపడే విధంగా రూపొందించిన టెస్ట్ సిరీస్, పొరపాట్లు లేకుండా. అదే రకంగా 80 మూల గ్రంథాలు, మార్కెట్లోనే ఏ పుస్తకమో కాదు మిత్రులారా, అన్ని మూల గ్రంథాలు ఇప్పుడు చూపించానే మీకు అట్లా అట్లా తయారు చేసిన గ్రంథాల నుంచి ఇందులో తీసుకురావడం జరిగింది. ఇవి రెండు ఫైనల్ కోర్సులు, ఒకటి ఫుల్ కోర్స్, ఇంకేంలో ఫుల్ కోర్సులో మొత్తం బాధ్యత డాక్టర్ గోపాల్ రెడ్డిది. రెండు టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్, అంతే. ఇంకా ఇవి టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో కూడా ఏం చదవాలి, ఎలా చదవాలి. మన రాష్ట్రంలో మెంటార్షిప్ అంటే ఏంటో తెలుసా అండి? 5వ తరగతి పిల్లోలకి చెప్పినట్టు 5వ తారీఖు shatavahanulu చదవండి, అది మెంటార్షిప్. గ్రూప్ 2 రాసే, గ్రూప్ 1 రాసే, సివిల్స్ రాసే వాళ్ళకి పలానా రోజున పలానా టాపిక్ అని చదవాలి. దానికి మెంటార్షిప్ ఎందుకు? ఒక టేబుల్ ఫామ్ వేసి ఇచ్చేస్తే చదువుకుంటారు అంతే కదా, టైం టేబులే కదా అది. దాని టైం టేబుల్ అంటే సరిపోతుంది కదా. మెంటార్షిప్ అంటే అట్లా కాదు కదా, ఎలా చదవాలా, ఎక్కడ చదవాలా, ఈ పాయింట్ చదివితే సరిపోద్దా, ఈ కరెంట్ అఫైర్స్ యాడ్ చేయాలా, ఈ వెబ్సైట్ చూసుకోవాలని చెప్పేది మెంటార్షిప్. ఆ మెంటార్షిప్లోనే నేను మీకు ఇవన్నీ చేసి ఇచ్చా. ఇంకా ఎవరైనా మేము లేదు మేము నెంబర్ 1 అనుకుంటే ఒక్కసారి జస్ట్ సబ్జెక్ట్ 300 తీసుకొని మీకు ఈ మెంటార్షిప్ ఇస్తుంది, ఇది తీసుకోండి. ఇవి నేను మీకు ఫైనల్గా అందిస్తున్నాను. ఈ ఫైనల్గా చేయడానికి ఈ 8074940030కి రిక్వెస్ట్ పంపండి. డెమో టెస్ట్ పెడతారు. డెమో పీడిఎఫ్ 60 పేజీల పైన వస్తాయి. ఈ యాప్ డౌన్లోడ్ చేసి శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ డౌన్లోడ్ చేసి అక్కడ ఉన్న మోడల్ టెస్ట్ రాయండి. APPSC ఎలా ఉంటుందో అలాగా మీరు టెస్ట్ సిరీస్ ఎలా ఉంటున్నాయో తెలుసా? బయట మార్కెట్లో ఉన్న పుస్తకాల్లోని బిట్లే చాలా వరకు ఆ యాప్లో దర్శనమిస్తున్నాయట. అంటే అవేంటి ఇంకా మళ్ళీను అట్లా కాదు కదా, కూర్చొని ఒక ఫ్యాకల్టీ ఒళ్ళు వంచి కూర్చొని తపనతో బిట్టు కరెంట్ ట్రెండ్తో రాస్తే అది టెస్ట్ సిరీస్ అనిపించుకుంటుంది. అట్లా టెస్ట్ సిరీస్ రాసిందే ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్. ఒక చిన్న టాపిక్ ప్రవేశిక ప్రియాంబుల్లో 20 కొత్త బిట్లు ఎవరైనా తయారు చేయగలరా చెప్పండి మీరు? 1773 రెగ్యులేటింగ్ చట్టము, 1784 ఈ రెండింటి చట్టాలపైన 20 క్వశ్చన్ చేయగలరా? శాతవాహన మతం పైన ఒక టెస్ట్ చేయగలరా? Artificial intelligence mission technology mission పైన ఏకంగా 20 క్వశ్చన్స్ ఎట్లాంటి సాధ్యమైంది ఇది? 80 మూల గ్రంథాలు కాబట్టి సాధ్యమైంది. DRDO websites, ISRO websites, Srujana portal, ప్రధానమంత్రి ప్రధాన కార్యాలయానికి సంబంధించినటువంటి వెబ్సైట్స్, పోర్టల్స్, అంతర్జాతీయ దానికి లింక్ చేయబడినవి, వ్యవసాయ రంగానికి సంబంధించినవి, NABARD, Reserve Bank of India, అనేక రకాలైనటువంటి యొక్క ఇన్ఫర్మేషన్ అథెంటికేటెడ్గా అధికారికంగా తయారు చేసినవి. ఇది నేను చెప్పింది. అందుకని డీటెయిల్డ్గా చదివించే ఏది చదవాలా, ఏ కోణంలో చదవాలా, ఏది చదివితే బుర్రకెళ్తుంది, ఇంక ఏది నువ్వు చేయక్కర్లేదు. పుస్తకం ఓపెన్ చేయడం, కూల్గా చదవడం. ఏమంటే రోజుకి 20 పేజీలు చదవలేరని మీరు? 20 పేజీలు అంటే నాకు తెలిసి 20 గంటలు చదివేస్తారు. ఎందుకు చదివేస్తారు ఇలాగా? ఇలా ఉన్నదాన్ని 20 గంటలు చదవలేరు ఎవరైనా ఇట్లా తయారు చేసిస్తే. ఉత్తర చదవలేరా? ఇది నేను చెప్పింది. అదే రకంగా మీరు పుస్తకాల్లో మీరు టెస్ట్ సిరీస్లో కొత్త కొత్త బిట్లన్నీ కూడా బిట్టు రాసేవాడికి ఆ టీంకి ఏ కోణంలో వస్తుందో, పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పరీక్షలు ఎలా రాస్తారో తెలిసి ఉండాలండి. దీనికి ఒక అనుభవం, 33 దశాబ్దాలు పరిశోధన అనుభవం, PhD లాంటి ఉన్నత డిగ్రీలు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఏదో ఇంత ఖర్చు పెట్టుకుని అక్కడ ఇక్కడ ఇక్కడ అర్థం పర్థం లేనంత చేసుకుని దయచేసి అవకాశం రావద్దు, దయచేసి ఆ పని చేయొద్దండి. ఇంకా వచ్చే అవకాశం లేదు 900 500 పోస్టులతో. ఇది లాస్ట్. అందుకే మేము ఇన్ని ప్రయత్నాలు చేసాం. మీరు ఎక్కడైనా you can check, you can check. నేను అదే కదా పరిశీలించండి కోరుకుంటున్నా కదా. అంతేకాకుండా మొట్ట పరీక్ష వరకు నేను అభ్యర్థి వెంట ఉండి నడిపించేది నేను ఒక్కరు. మీరు ఎక్కడైనా చూడండి, నేనే లిఫ్ట్ చేసి ఎంతో శ్రమ, దాన్ని నిద్ర త్యాగం చేస్తున్నాం. అంత వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి మాట్లాడుతూ అభ్యర్థులకు ధైర్యం చెప్తూ, దో ఇలా చదువు, ఇలా బాగుపడుతావు, దో ఈ ఆందోళన ఉంటే నీకు పోస్ట్ రాదని కూడా కొంతమందికి చెప్పా. వాళ్ళంతా సర్దుకుని ఇప్పుడు చదువుకుంటున్నారు. అట్లాంటి ఇది ఇక ఇది ఫైనల్ నేను చెప్పాను. మీరు ఇక మాట్లాడుకొని అడ్మిషన్ తీసుకుని ఇమ్మీడియట్గా చదవండి. All the very best. Me doctor Gopal.